Future city development authority #FCDA భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వడ్రంగి చూపు సజీవం. అనారోగ్యంతో కోటగిరి లక్ష్మయ్య మృతి. నేత్రదానం చేసిన కుటుంబం అభినందించిన సదాశయ లయన్స్ క్లబ్ ప్రతినిధులు. రోడ్లపై వర్షపు నీరు నిలుస్తుండటంతో నాట్లు వేసి నిరసన తెలిపిన బీజేపీ శ్రేణులు. ప్రాంతం ఏదైనా సహాయం చేయడమే నీడ లక్షణం. మదికుంట గ్రామానికి చెందిన మద్దల సుగుణ క్యాన్సర్ చికిత్సకి నీడ సంస్థ 10,000 రూపాయల ఆర్థిక సహాయం.